హాయ్ అండి, నమస్తే అందరికీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you. Amaravati works ఎప్పుడైతే మొదలవుతాయో ఒక విషనాగుల్లాగా పుట్టలోంచి ఒక్కొక్కళ్ళు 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 బయటకు వస్తూ ఉన్నారు. మాజీ సిఎస్ గారంట శర్మ గారు, ఆయన వచ్చేసి ఇప్పుడు క్యాపిటల్కి అరవై వేల కోట్లు తీసుకొస్తా ఉంటున్నారు. మొత్తం క్యాపిటల్లో పెడితే అది రాష్ట్రం మొత్తం భరించొద్దా, ఉత్తరాంధ్రకు నష్టం జరుగుతుంది అని అన్నాడు. మరి ఐఏఎస్ చదివాడు. గత ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచిన ఆరు నెలల్లో ఉత్తరాంధ్రకి ఎంత మేలు జరిగిందండి? ఇంకెక్కడ ఏ ఏ సిటీగా అంత అంత మేలు ఏం జరగలేదు కదా. ముందు ఏదైనా ఎక్కువ మేలు జరిగింది అంటే ఉత్తరాంధ్రకే జరిగింది. Arcelor Mittal steel plant ఎక్కడ పెడుతున్నారండి? ఉత్తరాంధ్రలోనే కదా, లక్ష నలభై వేల కోట్లు. తర్వాత టీసీఎల్ లోకేష్ గారు మాట్లాడి తీసుకొచ్చిన ఫ్యాక్టరీ, అది ఉత్తరాంధ్రకే కదా. గూగుల్ కంపెనీ, గూగుల్ లక్ష కోట్ల పెట్టుబడి, అది ఆల్రెడీ స్థలాలు కూడా చూసుకున్నారు వాళ్ళు, అది ఉత్తరాంధ్రకే వచ్చింది కదా. ఇంచుమించుగా దాదాపు నాలుగు లక్షల కోట్ల పెట్టుబడి ఇప్పుడు ఉత్తరాంధ్రకే వస్తుంటే ఉత్తరాంధ్రకి అన్యాయం జరుగుతుందని ఎట్లా మాట్లాడతారండి? పైగా గత ఐదు సంవత్సరాల్లో ఉత్తరాంధ్రను ఆ రకంగా దోచుకుంటూ ఉంటే మీరేమన్నా పడుకుని నిద్రపోతా ఉన్నారా? ఇల్లు సిఎస్గా చేశారు, జ్ఞానం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఎలా అంటారు? ఏదైనా రాజధాని అంటే విషం కక్కుతా ఉంటారు ఎవరు పట్టినా. ఇన్ని పెట్టుబడులు అక్కడికి వస్తే మీరు ఉత్తరాంధ్రకి అన్యాయం జరుగుతుందని ఎలా మాట్లాడతారు? ఈరోజు గత ప్రభుత్వంలో వైజాగ్ మొత్తాన్ని దోచుకుంటుంటే నిద్రపోయారా మీరు? సిగ్గుండాలి కదా ఎవరైనా ఒక్కొక్కళ్ళు మాట్లాడటానికి. ఇకపోతే ఇంకో మేధా ఉన్నాడు, ఆయన ఇప్పుడు ప్రస్తుతానికైతే తెలంగాణలో ఉంటున్నాడు. ఆయన వచ్చేసి హరగోపాల్ ప్రొఫెసర్. ఆయన ఆయన ఏమంటాడు? రాయలసీమకి అన్యాయం జరుగుతుంది అంటాడు. రాయలసీమకి ఏ రకంగా అన్యాయం జరుగుతుందండి? రాయలసీమకి ఎప్పుడు ఎక్కడైనా కరువు ప్రాంతం అన్న ఒక విషయం ఉంది, రైట్, దాన్ని కాదంటలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా వివక్ష చూపించారా రాయలసీమ మీద? ఇప్పుడు ఇక్కడ డ్రోన్ కంపెనీ వస్తుందంటే ఎక్కడికి వస్తుందండి అది? డ్రోన్స్ మొత్తం ఓర్వకల్లే కదా, ఓర్వకల్ అక్కడే ఏర్పాటు చేయమన్నారు కదా మూడు వందల ఎకరాల్లో. పోతే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎక్కడొచ్చినా కేంద్ర యూనివర్సిటీలు కానీ కేంద్ర సంస్థలు ఏ వచ్చినా, కర్నూలు వచ్చేవరకు I I T, Tirupati triple I T, Anantapur central university, Sri సిటీలో మళ్ళీ ఒక triple I T, Anantapur Kia Motors, ఎంత రాయలసీమకే కదండి వచ్చింది.
ఇంకెక్కడ అమరావతిలో పెట్టారు? అమరావతికి ఎటు రాజధాని వస్తుంది కాబట్టి మిగతా డెవలప్మెంట్ మొత్తం అంటే అభివృద్ధి వికేంద్రీకరణ అంటే దాన్నే అంటారు. ఈ మేధావులందరూ ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చి మాకు అన్యాయం జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది, గత ఐదు సంవత్సరాల్లో మూడు రాజధానులు చేసుకొస్తానని ఎక్కడా విటికేయకపోతే ఎవడన్నా నోరెత్తాడా? ఏం మాట్లాడలేదు. అన్ని తాకట్టు పెట్టుకుంటా ఉంటే ఎవరన్నా మాట్లాడారా? ఇంక్లూడింగ్ సచివాలయంతో సహా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడ ఉందా సచివాలయం తాకట్టు పెట్టుకోవడం? ఏ ఒక్కడూ నోరెత్తలేదు. ఇప్పుడు వచ్చి రాజధానిగా ఆ డబ్బులు మొత్తం అక్కడ పెడతాను. అక్కడ సిఆర్డిఏ చూసుకుంటుందండి, పదివేల ఎకరాలు మిగులుతుంది. అయినా ఇప్పుడు తీసుకొచ్చే అప్పు దీర్ఘకాలికంగా కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది అని క్లియర్గా చెప్పారు పార్లమెంట్. ఇంత విషయం ఎందుకు ఎక్కుతున్నారు ఇంకా? అసలు వైజాగ్ అనేది ఒక IT హబ్గా మార్చాలన్నది చంద్రబాబు నాయుడు గారి కల. ఎవరిని వివక్షగా చూడదలుచుకోలేదు. వివక్షగా చూద్దాం అనుకున్నది ఎవరంటే ఓన్లీ ఒక్కడికే ప్యాలెస్ కట్టుకుని వైజాగ్లో పోయి కూర్చుందాం అనుకుని ప్లాన్ చేసుకున్నది ఆయన. అదిగో హైకోర్టు తీసుకొస్తున్నానంటే ఏం తీసుకొచ్చాడు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత బెంచ్ అక్కడ తీసుకెళ్తామంటున్నారు, హైకోర్టు బెంచ్. ఒక్కొక్కడి మరి కుక్క బిస్కెట్లు ఇచ్చినట్టు విసురుతా ఉన్నారు వాళ్ళు. కుక్క బిస్కెట్లకి మీరు ఆ స్మెల్ బయటకు వస్తా ఉన్నారు మళ్ళీ. చదువుకుని ఇంత విజ్ఞానం పెంచుకుని ఏం ఏం మాట్లాడుతున్నారో తెలియట్లేదు. Thank you.